ఈ సంవత్సరం దేనికైనా ప్రలోభపడ్డావేమో ఒకసారి ఆలోచించు. మనిషే నాకు ముఖ్యం అనుకున్నావేమో, దైవజనుడే దైవజనురాలే వారి మాటే నాకు వేదాంతం అని అనుకున్నావేమో. కానీ వారి ఎదుట నీవు సేవించవలసింది యెహోవాను, నీవు సేవించవలసింది ఆ దేవాది దేవుని శక్తిని, నీవు ఘనపరచవలసింది యెహోవాని మాత్రమే. యెహోవా తర్వాతే దైవజనులు. దేవుని బిడ్డలారా, ఈ సమూయేలు అన్నీ చూస్తూ ఉన్నాడు. దైవ సంబంధమైన బిడ్డగా పెరిగాడు. వాక్యాన్ని భుజించిన వాడిగా చిన్న వయసు నుండే దైవ సంబంధమైన మనస్సుతో పెరిగిన సమూయేలు దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఖ్యాతి నొందిన ప్రవక్తగా నిలవబడ్డాడు. కారణం పరిచర్య, కారణం పరిచర్య, కారణం పరిచర్య. దేవుని బిడ్డలారా, దేవుని మందిరములో నీవు పరిచర్య చేస్తూ ఉన్నావంటే ఈరోజు మమ్ములను ఈ స్థాయిలో నిలవబెట్టింది నేనంటాను, మొదట పరిచర్య, రెండోది పరిచర్య, తరువాతే ప్రార్థన, సమర్పణ, ఇంకొకటి ఇంకొకటి. ఆ పరిచర్య చేసిన వారిని దేవుడు ఏనాడు మరచిపోడు. మరచిపోవుటకు నేను అన్యాయస్తుణ్ణి కాను అని సెలవిచ్చాడు. పరిచర్య చేసిన వారిని దేవుడు ఏనాడు మర్చిపోడు. మంచి టాలెంటెడ్ స్కూల్లో చదివినా నీకు రాని జ్ఞానం ఆ పరిచర్య చేసేవారికి దేవుడిస్తాడు.